ఒక వ్యక్తిలో ఉండేటువంటి నిజాయితీ, ప్రజల మీద ఉన్న ప్రేమ, దేశం మీద ఉన్న ప్రేమ, తన తెలంగాణలో జరుగుతున్నటువంటి ఒక ఆధిపత్యాన్ని ఎదిరించేటటువంటి వ్యక్తిత్వం అది Mucherla Satyanarayana. ఎక్కడ అన్యాయం జరిగినా ఆయన సహించేవాడు కాదు, ఎక్కడ ఆధిపత్యం ఉన్నా సహించేవాడు కాదు. ఆయన యువకుడిగా ఉన్నప్పుడే మన గ్రామీణ ప్రాంతంలో దేవాదాయ భూముల్ని ఆ భూస్వామ్యాలు ఆక్రమించుకుంటే తిరిగి ఆ రైతులకు చెందేటట్లు చేసినటువంటి పోరాటం ఆయనది. ఎల్లప్పుడూ తెలంగాణ ధ్యాస, తెలంగాణ సోయి, తెలంగాణకి ఏం జరుగుతున్నది, ఎక్కడి నుంచి అన్యాయం జరుగుతుంది తెలంగాణకు అని కనిపెట్టుకొని ఆయన భవిష్యత్తును దర్శించాడు. ఏం జరిగిపోతుంది భవిష్యత్తులో అనేటువంటి విషయాన్ని ఆయన భావాలు, ఆయన అభిప్రాయాలు అవన్నీ ఆయన కలం నుంచి బయటకు వచ్చేసినాయి. ఒక కళాకారుడిగా, కవిగా, జానపద కళాకారుడిగా ఆయన వ్యక్తిత్వాన్ని ఏదో సమాజం లోపల జరిగే ప్రతి అన్యాయాన్ని ప్రశ్నించేదిగా ఉంటుంది. అక్కడ కవిత్వం అంటే మామూలుగా ఏదో మామూలు కవిత్వం అనేది కాదు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సంజీవరెడ్డి గారి మీదనే ఒక పెద్ద పాట రాశాడు ఆయన. ఎంత అద్భుతమైనటువంటి ఒక విషయం అన్నట్లు ఆ రోజుల్లోనే. అయ్యయ్యో సంజీవరెడ్డి మామ, చోడోజీ తెలంగాణ, జావోజీ రాయలసీమ అనేది ఆ పాటలు ఉంటుంది. అయ్యయ్యో సంజీవరెడ్డి మామ, చోడోజీ తెలంగాణ, జావోజీ రాయలసీమ అని చెప్పేసి ఆ రోజుల్లోనే అంత ధిక్కార స్వయంతో రాశాడు. అంటే ఆయన ఎక్కడి నుంచి కూడా పదవులు అడుక్కోవడానికో, ఇంకేదో సంపాదించుకోవడానికో, లేదా తన తెలివితేటల్ని ప్రదర్శించడానికో ఆయన ఎక్కడ ఉపయోగించుకున్నటువంటి ఒక వ్యక్తిత్వం కాదు. అంటే మొట్టమొదటి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి ఒక రకంగా చెప్పాలంటే ప్రథమ వ్యక్తి Mucherla Satyanarayana గారు. ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అనేటటువంటి ఒక నినాదం తీసుకొని ఆయన ఆ రోజుల్లోనే పోరాటం చేసినాడు. తర్వాత ఎవరెవరిని ఇప్పుడు మరిచరారెడ్డిని కూడా ఆయన్ని ఒక రకంగా ఉద్యమంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు ఆయన రాసినటువంటి పాటల వల్ల. అంటే చాలా ఒక గ్రామం నుంచి గ్రామ ప్రజల యొక్క సమస్యల మీద పనిచేస్తూ ఒక గ్రామ సర్పంచ్గా ఉండి, దాని తర్వాత సమితి అధ్యక్షుడిగా ఉండి, నిరంతరం ప్రజలతో పాటు ఉంటూ మరి 1983లో ఆయన వరంగల్ హన్మకొండ నుంచి ఎమ్మెల్యేగా, అది కూడా ఎవరు అది వరకు మంత్రిగా ఉన్నటువంటి హయగ్రీవాచారిని పెద్ద మెజారిటీతో ఓడించి ఆయన ఎమ్మెల్యే చేయడం అనేది జరిగిందన్నట్లు అక్కడ.
తర్వాత చాలా కొద్ది రోజులైనా కూడా ఆయన ఎన్టీఆర్ మంత్రివర్గంలో ఆయన మంత్రిగా పనిచేశాడు. మంత్రిగా పనిచేసేటప్పుడే ఒక రకంగా చెప్పాలంటే ఆ రాజీనామా పత్రం ఎప్పుడూ జేబులో పెట్టుకునేవాడని చెప్పేసి ఆయన మిత్రులు చెప్తా ఉంటున్నారు. అంటే తన ఇష్టానికి విరుద్ధంగా, తన అభిప్రాయాలకు విరుద్ధంగా ఎక్కడ ఏం జరిగినా కూడా ఏమాత్రం సహించేటటువంటి వాడు కాదు ఆయన. సో ఆనాడు Mucherla Satyanarayana ధిక్కారం, ఈరోజు పృథ్వీరాజ్ ఇవాళ ధిక్కారం సమాజానికి. ఆ రోజు Mucherla Satyanarayana ధైర్యానికి ప్రతినిధి, ఈరోజు మన పృథ్వీరాజ్ అదే ధైర్యాన్ని ఇవాళ ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఆయన ఏ కలలు కన్నాడో ఆ కలల్ని ఇవాళ నిజం చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఇవాళ పృథ్వీరాజ్ మీద ఉన్నది. దానికి స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ అందరి సహకారం చేత త్వరలోనే Mucherla Satyanarayana కళ నెరవేరేటటువంటి రోజు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అంటే ఏంటి? నిజాయితీ ఉన్న వాళ్ళు అధికారంలోకి రావాలా, ప్రశ్నించే వాళ్ళు అధికారంలోకి రావాలా, ధిక్కార స్వరం ఉన్న వాళ్ళు అధికారంలోకి రావాలా, అన్యాయాన్ని ఎదిరించే వాళ్ళు అధికారంలోకి రావాలా. అలాంటప్పుడే మనం తెలంగాణను కాపాడుకోగలుగుతాం. ఇవాళ తెలంగాణ మనం కాపాడుకోగలుగుతున్నామంటే ఏమీ లేదు వాస్తవంగా చెప్పాలంటే. 2014 తెలంగాణ వచ్చిండొచ్చు, ఇవాళ అప్పుడున్నటువంటి ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం వచ్చి కూడా 2 ఏళ్ళు అయిండొచ్చు. కానీ ఇప్పటికి కూడా తెలంగాణ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం, ఇవాళ మన భూములు మనకు ఉంటే ఉండని పరిస్థితి. వేల కొద్ది ఎకరాలు, వేల కొద్ది ఎకరాలు హైదరాబాద్ చుట్టుపక్కల తీసుకొని ఇవాళ ఫార్మా కంపెనీలకు వచ్చేసి ఏం జరుగుతున్నదో పరిస్థితి, ఆ రైతుల పరిస్థితి ఏమవుతుంది? రైతుల ఆత్మహత్యలు ఆగుతలేవు. ఇవాళ చేనేత కార్మికుల యొక్క ఇక్కట్లు పోతలేవు. నిరుద్యోగులకు సరైనటువంటి పరిష్కార మార్గం దొరుకుతలేదు. విద్య మీద వెంకటరెడ్డి గారు రాశారు చాలా వివరంగా. విద్య ఎంత నిర్లక్ష్యానికి గురవుతుందో మనం చెప్పలేనటువంటి పరిస్థితి. వాళ్ళ వైద్యం లేదు పేదవాళ్లకు, అంతా కార్పొరేట్ మయం, కార్పొరేట్ మయం, కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం, కార్పొరేట్ దోపిడీ. చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలకు తీసుకొచ్చి, అది విదేశీ కంపెనీలను తీసుకొచ్చేసి వాళ్ళ హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు చేస్తున్నారంటే, ఫార్మా కంపెనీ అంటే విషాన్ని విజయలేనటువంటి కంపెనీలు.
ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి కాలుష్యం ఇవాళ ఢిల్లీ నగరం లోపల ఉంది. ఇక్కడ ఇట్లాంటి 10 ఫార్మా కంపెనీలు హైదరాబాద్ చుట్టుపక్కల వస్తే ఇప్పటికే పొల్యూషన్ 200 దాటింది హైదరాబాద్ సిటీ పొల్యూషన్. మరి ఇంకా ఏమైపోతుందో మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకని చెప్పేసి మిత్రులారా, నేను ఒక్కటే కోరుకునేది, మేము కోరుకునేది ఒకటే, నిజాయితీ కలిగిన వాళ్ళు, తెలంగాణ ప్రయోజనాలను కాపాడే వాళ్ళు, తెలంగాణ దోపిడీకి గురికాకుండా చూసేటటువంటి వాళ్ళు. మన నీళ్ళు మనకు కావాలనుకో పోరాడినాం, కానీ ఇప్పటికీ ఇంకా మన నీళ్ళు మనకు వస్తున్నాయనే గ్యారంటీ లేదు. ఇప్పటికి కూడా తీసుకొస్తారనేటువంటి నమ్మకం కూడా లేదు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఈ ప్రాజెక్టులు ఏ విధంగా కట్టాలా, నీళ్లు లేవు, ప్రాజెక్టులు లేవు సరైనటువంటి విధంగా. నేడేదైతే ఉందో రైతుల పరిస్థితి ఎట్లా ఉందో మీ అందరికీ తెలుసు. కాబట్టి మనం ఇక్కడ సింగరేణిని కాపాడుకోవాలన్నా, తెలంగాణను కాపాడుకోవాలన్నా, తెలంగాణ భూముల్ని మనం కాపాడుకోవాలన్నా, తెలంగాణ అడవుల్ని మనం కాపాడుకోవాలన్నా కూడా ఆకలి దప్పులు లేని తెలంగాణ మనకు కావాలి అంటే, అప్పులు లేని తెలంగాణ మనకు కావాలంటే ఒక నూతనమైనటువంటి ఆలోచనతోటి మనం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఒక ప్రత్యామ్నాయం కావాలా, ఒక ఆల్టర్నేటివ్ కావాలా. ఈ ఆల్టర్నేటివ్ కోసం, ఈ ప్రత్యామ్నాయం కోసం ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కంకణం కట్టుకోవాలని చెప్పేసి నేను వాళ్ళందరితో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇక్కడ అదొక్కటి తప్పించి వేరే మార్గం అంటూ ఏమీ లేదు, వేరే మార్గం అంటూ ఏమీ లేదు. పాత నాయక మోసాలు చేసేటోళ్ళు ఎప్పుడే ఉంటారు, దొంగ మాటలు చెప్పేవాళ్ళు ఎప్పుడే ఉంటారు, పైకి ఒకటి చెప్తారు, చేసేది ఒకటి చేస్తూ ఉంటారు. గతం అదే చూసినాం, ఇప్పుడు మాకు అదే కనబడుతున్నది. దాని లోపల ఇక్కడ నిజాయితీ లేదు, ఎక్కడ కూడా ప్రజల క్షేమం లేదు. కేవలం వాళ్ళ యొక్క సంచులు నింపుకోవడం తప్పించి, డబ్బులు నింపుకోవడం తప్పించి మరొక మాట లేని పరిస్థితుల్లో ఉన్నది. పూర్తి అవినీతితో కూడుకున్నటువంటి ఈ యొక్క వ్యవస్థను మార్చి Mucherla Satyanarayana గారు ఎలాంటి తెలంగాణను కోరుకున్నారో, ఒక నిజాయితీ కలిగినటువంటి వాళ్ళు, ధైర్యం కలిగిన వాళ్ళు, సాహసం కలిగిన వాళ్ళు, ధిక్కారం చేసేటటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు సాధ్యమవుతుందని చెప్పి చెప్తూ మీరు దానికి పూనుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.